నమస్తే ఫ్రెండ్స్, నా పేరు వంశీ, మీరు చూస్తున్నారు Vamshi properties YouTube channel. ఈ రోజు మీకోసం అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీలో రీజనబుల్ బడ్జెట్లో ఉన్న విల్లాస్ అయితే తీసుకొచ్చాను. అండ్ ఇది మనకు ఇండిపెండెంట్ హౌస్ అయితే ఏ కాస్ట్లో వస్తుందో ఈ విల్లాస్ కూడా అంతే కాస్ట్లో వస్తున్నాయని అయితే చెప్పుకోవచ్చు. మొత్తం కూడా థర్టీ ఏకర్స్లో డెవలప్మెంట్ అయితే చేశారు. అండ్ మనకు one sixty six to one seventy seven square యార్డ్స్లో ఈ విల్లాస్ అయితే ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ నేను మీకు చెప్పడం కాదు, డైరెక్ట్ చూద్దాం. చూసి అసలు ఎలా ఉంది, అసలు మనకి ఏ మనకు ఏ సైజులో ఏ రూమ్స్ వచ్చినాయి అనేది కూడా చాలా డీటెయిల్గా మీకు బ్యాక్ కెమెరా తోటి మొత్తం కూడా ఇలా క్లియర్గా అయితే చూపిస్తాను. అండ్ కొత్తగా మన ఛానల్ని విజిట్ అయినట్లుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటున్నారు, కానీ మనకు నోటిఫికేషన్స్ రావట్లేని అయితే అంటున్నారు. సో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మీరు క్లిక్ చేయండి. ఆ క్లిక్ చేయడం వల్ల ఏంటంటే మీకు డైలీ నేను మీకోసం ప్రతిరోజు ఒక ప్రాపర్టీ అనేది నేను పోస్ట్ చేస్తుంటాను, మీకు డైలీ నోటిఫికేషన్స్ కూడా వస్తాయి. సో ఇంకెందుకు లేటు, ఈ గేటెడ్ కమ్యూనిటీలో అసలు డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి, అసలు ఈ ఈ మనకి ఏ లొకేషన్లో ఉందనేది కూడా మీకు లొకేషన్ పరంగా చూసుకుంటే మాత్రం అద్భుతమైన location. Main hundred feet road కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మనకు లొకేషన్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదు. అండ్ మనకు డెవలప్మెంట్ డెవలప్మెంట్ విషయం చూసుకుంటే కూడా అస్సలు ఎటువంటి ప్రాబ్లం లేదు. సో నేను చెప్పడం కాదు, డైరెక్ట్ మీకు అయితే బ్యాక్ కెమెరా నుంచి కూడా మొత్తం క్లియర్గా చూపిస్తా. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా చాలా అంటే చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేటివ్ వీడియో ఇది. మస్తు ఫ్రెండ్స్, మనం మొత్తానికి అయితే ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఆ విల్లాని అయితే చూస్తున్నాం, ట్రిపుల్ ఎక్స్ విల్లా. అండ్ ఇది వచ్చేసి మనకు గేటెడ్ కమ్యూనిటీ థర్టీ ఏకర్స్లో ఉంది. మొత్తం కూడా ఎక్కడైనా మనము ఆ థర్టీగా చూస్తుంటాం, కానీ పార్క్ అనేది అయితే మనకు ఎంతో హాఫ్ ఏకర్ వన్ ఏకర్లోనైతే ఇస్తుంటారు కదా. సో ఇక్కడ వచ్చేసి మనకు మొత్తం కూడా త్రీ ఏకర్స్ అయితే కేటాయించారు మొత్తం కూడా. అండ్ ఇది మనకు గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి అన్ని ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. సో ఇప్పుడు మనం చూస్తున్నది east facing villa, triplex villa. So villa లోపలికి వెళ్దాం మనం. విల్లా లోపలికి వెళ్ళిన తర్వాత అసలు విల్లా ఎలా ఉంది, ఎంత స్పేసెస్గా ఉంది, అసలు వెంటిలేషన్ ఉందా లేదా, మనకు కన్స్ట్రక్షన్ క్వాలిటీ కూడా ఎలా ఉంది అనేది అయితే నేను మీకు క్లియర్గా చూపిస్తా. ఇప్పుడైతే మనకు విల్లా ముందు కూడా ఫార్టీ ఫీట్ రోడ్డు ఉంది, మీరు క్లియర్గా చూడొచ్చు. చాలా అంటే చాలా స్పేసెస్గా రోడ్డు అవుతుంది. అండ్ మనకు గ్రీనరీ మెయిన్ ఈ ఈ వెంచర్లో వచ్చేసి మనకు గ్రీనరీ అయితే చాలా ఉంది. గ్రీనరీ కూడా మనకు చెట్లు కానీ మొత్తం మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. అండ్ మనకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ వీటికి సంబంధించి కూడా నేను చెప్పడం కాదు, దగ్గరుండి చూపిస్తా. అండ్ ఇప్పుడైతే మనం విల్లా లోపలికైతే వెళ్తున్నాం. చూస్తున్నారుగా విల్లా మొత్తం కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ వరకు కంప్లీట్ అయిపోయి రెడీ టు ఆక్యుపై స్టేజ్లో అవుతుంది. అండ్ మనకు కార్ పార్కింగ్ కూడా చూసుకోవచ్చు ఈజీగా. ఒక ఫార్చునర్ అండ్ మనకు ఇన్నోవా కార్లు అయితే ఒక ఈజీగా పడతాయి. అండ్ ఒక పెద్ద కారు ఒక చిన్న కారు పట్టే మనకు స్పేస్ అయితే కూడా ఉంది. అండ్ మనకి ఇక్కడ చూడొచ్చు సెట్ బ్యాక్స్ కూడా చాలా స్పేసెస్గా ఉన్నాయి. ఫ్రెండ్స్ అయితే ఇప్పుడు ఇక్కడ మనకు కార్ పార్కింగ్ పైన కూడా పీవీసీ షీట్స్ తోటి మనకు ఫాల్ సీలింగ్ అనేది అయితే వచ్చింది. అంటే ఈ పీవీసీ షీట్స్ వాడడం వల్ల ఏంటంటే మనకు ఆ వాటర్ కానీ ఏదైనా బండి కూడా మనకు ఖరాబ్ కాకుండా ఉంటాయి. అండ్ ఇక్కడ చూడొచ్చు చాలా స్పేసెస్, అంటే మనకు ఒక పెద్ద సైజులో విండోస్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ విల్లాకైతే అద్భుతమైన వెంటిలేషన్ ఉంది. సో నా వీడియో అయితే కొంచెం నేను లెంతీగా తీస్తా, ఎందుకంటే మనకు చాలా క్లారిటీ ఉండాలి, టైం ఇంపార్టెంట్ కాదు, క్లారిటీ ఇంపార్టెంట్. సో మొత్తం కూడా మీకు క్లియర్గా చూపిస్తా చూడండి. అండ్ మనకు చూడొచ్చు కింద కూడా మొత్తం మార్బుల్స్ వచ్చినాయి.
అండ్ మనకి ఇది వచ్చేసి ట్రిపుల్ ఎక్స్ విల్లా. దీనికి సంబంధించిన మనకు లొకేషన్ హైలైట్స్ కానీ మొత్తం కూడా నేను మీకు క్లియర్గా చెప్తా, ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకండి. సో మనం స్కిప్ చేస్తే డీటెయిల్స్ మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇది ఇక్కడ మనం చూడొచ్చు ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్కి అక్కడ ఒక విండో ప్రొవైడ్ చేశారు, ఇక్కడ ఒక విండో ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఇక్కడ ఎగ్జిట్, ఒక ఎగ్జిట్ కూడా ఉంది. ఇటు నుంచి కూడా మనము బయటికి వెళ్ళే యాక్సెస్ అవుతుంది. అండ్ ఇది చూడొచ్చు, చాలా అంటే ఇది మనకు స్పేసెస్ ఉంది. అండ్ ఇక్కడ కూడా మనకు ఫాల్ సీలింగ్ కానీ ఎవ్రీథింగ్ కూడా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయి ఉంది. ఇక్కడ చూడ బెడ్రూమ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకు మొత్తం ఫోర్ బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. ఈ ఫోర్ బెడ్రూమ్స్లో వన్ ఆఫ్ the ఒక బెడ్రూమ్ ఇది. ప్రతి రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. మనకు ఫాల్ సీలింగ్కి విత్ ప్రొఫైల్ లైటింగ్ కూడా వచ్చింది. వర్క్ విషయంలో అయితే చాలా నీట్గానైతే ఉంటుంది. అండ్ మనకి ఇది వచ్చేసి ఎక్కడ కూడా థర్డ్ పర్సన్ అనేది అయితే లేదు. మొత్తం కూడా మనకు డైరెక్ట్ ఓనరే కన్స్ట్రక్షన్ చేసుకొని డైరెక్ట్ ఓనర్ సేల్ మాత్రమే. అండ్ ఇక్కడ మనకు చూడొచ్చు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది బెడ్రూమ్కి. ఇక్కడ చూడొచ్చు. ఇప్పుడు ఇదైతే మనకు గ్రౌండ్ ఫ్లోర్లో చూసినాం, ఇప్పుడైతే మనం పైకి పోతున్నాం. నేను చెప్పాను కదా, ఈ గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించి మొత్తం కూడా ఎటువంటి ఛానల్ పార్ట్నర్స్ లేరు, ఎక్కడ కూడా ఎటువంటి వన్ రూపీ కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఓనర్ సేల్, ఓనర్ నెంబరే నేను డిస్ప్లే మీద కూడా చేస్తా. అండ్ మీకు డిస్క్రిప్షన్లో కూడా విల్లాకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం. మీరు డైరెక్ట్ ఓనర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చాం. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకైతే ఇక్కడ రెండు రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మనం చూడొచ్చుగా doubles double step fall ceiling అయితే వచ్చింది. అండ్ ఇక్కడ మనకు ఒక రెండు పెద్ద విండోస్ కూడా ప్రొవైడ్ చేయడంతో వెంటిలేషన్ అయితే బాగుంది. నేను లైట్స్ కూడా వీడియో మంచిగా రావడం కోసం చేసిన, వెంటిలేషన్ లైటింగ్స్ లేకున్నా కూడా వెంటిలేషన్ అద్భుతంగా ఉంది. అండ్ మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఇక్కడ మనము ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ఒక మనకు బాల్కనీ అండ్ యూటిలిటీ ఏరియా అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ చూడొచ్చు, మనకి ఈ నుంచి కూడా మీకు కమ్యూనిటీని అయితే కవర్ చేస్తున్నా, బాగుంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేను మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా, కొత్తగా మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనకు ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ నేను పెడుతూ ఉంటా కాబట్టి మీరు మిస్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి మీరు ఏ లొకేషన్లో కొనాలి అనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. నేను ఆ లొకేషన్లో మీకు మీ ప్రాపర్టీ తీసుకొస్తాను. చూడొచ్చు, ఇది మనకు ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇది సరే వన్ ఆఫ్ the ఒక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ నుంచి కూడా మనకు ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఒక రెండు బెడ్రూమ్స్ అయితే ఇచ్చారు. ఫ్లోర్లో ఇంకొక బెడ్రూమ్ చూస్తున్నాం. ప్రతి బెడ్రూమ్ కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అవుతుంది. అండ్ ఇక్కడ చూడొచ్చు, ఈ బెడ్రూమ్ కూడా ఒక రెండు విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇప్పుడైతే మనం థర్డ్ ఫ్లోర్కి వెళ్దాం. అండ్ ఇది మనకి ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి కూడా షామీర్పేటలో లొకేట్ అయ్యి ఉంది. మనకు మెయిన్ షామీర్పేట హైవే రోడ్ నుంచి కూడా ఎగ్జాక్ట్లీ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి ఇది లొకేటెడ్ అయి ఉంటుంది. మరొకసారి కూడా మీకు డీటెయిల్గా లొకేషన్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసి మనకు థర్టీ ఏకర్స్లో మొత్తం గేటెడ్ కమ్యూనిటీ ఉంటుంది. One sixty six to one seventy seven square యార్డ్స్లో మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. చూడొచ్చు, మనం ఇక్కడ థర్డ్ ఫ్లోర్కి అయితే వచ్చాం. ఈ థర్డ్ ఫ్లోర్లో ఒక మనకు థియేటర్ రూమ్, ఇది థియేటర్ రూమ్ చూస్తున్నాం. అండ్ మనకు చిన్న చిన్న మనకేంటంటే ఓనర్కి తగ్గట్టు చేసుకోవడం కోసం అయితే ఓన్లీ మనకి ఇంకా ఇంటీరియర్ వర్క్ అయితే చేయలేదు. సో ఇక్కడ చూడొచ్చు, వర్క్ సంబంధించి మొత్తం కూడా వర్క్ అయితే క్లియర్గా జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంటేజ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయి ఉంది. జస్ట్ మనకు చిన్న చిన్న మైనర్ వర్క్స్ మాత్రమే ఉన్నాయి. ఇది రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉంది. ఇది చూడొచ్చు, మనము థర్డ్ ఫ్లోర్లో ఉన్నాం. థర్డ్ ఫ్లోర్లో మనకు స్పేసెస్, ఇది బాల్కనీ యూటిలిటీ ఏరియా మనకు పైన అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకు పార్టీ వేర్గా చిన్న చిన్న పార్టీస్ కూడా సెలబ్రేషన్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నుంచి కూడా మనకు గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించి అంతా కూడా వీడియో కూడా కవర్ చేస్తాం, మీరు క్లియర్గా చూడొచ్చు అసలు ఎలా ఉంది, ఎంత స్పేసెస్ ఉంది అనేది కూడా మీకు క్లియర్గా కనిపిస్తాయి. అండ్ మనకి ఇది వచ్చేసి ఎగ్జాక్ట్లీ ఫ్రెండ్స్, ఇది మనకు మెయిన్ లొకేషన్ వచ్చేసి అద్భుతమైన లొకేషన్లో అయితే లొకేటెడ్ ఉంది. అండ్ ఆ ట్రావెలింగ్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. చూస్తున్నారు కదా, మనకు ఈ వెంచర్ మొత్తం కూడా fifty forty thirty feet roads అయితే మనకు హెచ్ఎండి నామ్స్ ప్రకారం కూడా ఉన్నాయి. అండ్ మనకు మెయిన్ వచ్చేసి కూడా ఆ మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ అనేది అయితే అద్భుతంగా ఉంది. మెయిన్ లొకేషన్ వచ్చేసి కూడా ఆ షామీర్పేట మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఆ టెంపుల్ కనిపిస్తుందిగా, రత్నాలయం టెంపుల్. అది మనకు ల్యాండ్ మార్కు రత్నాలయం టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్ మీకు ల్యాండ్ మార్క్. అది షామీర్పేట రత్నాలయం టెంపుల్ అని మీకు కొట్టినా కూడా ల్యాండ్ మార్క్ వచ్చేస్తుంది. ఈ మార్కెట్ వాల్యూని బట్టి కూడా మనం చూసుకుంటే కన్స్ట్రక్షన్, మెయిన్ కన్స్ట్రక్షన్, ఎందుకంటే కన్స్ట్రక్షన్ కూడా ఎట్లా పడితే అట్లా చేసింది కాదు, ఓనరే దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేయించాడు. అండ్ వీళ్ళకు సంబంధించిన ఆ ప్రాజెక్టులు కూడా హైదరాబాద్లో ఒక పది పది చోట్లనైతే విజయవంతంగా ప్రాజెక్టులు కంప్లీట్ చేసుకొని టైం టు టైం కస్టమర్కి హ్యాండ్ ఓవర్ చేసి చేశారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఈ గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ ఎలక్ట్రిసిటీ కానీ మంచిగా క్లియర్గా ఉందని అయితే మీకు చెప్పాను కదా. అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ అయితే మీరు క్లియర్గా చూడొచ్చు. అండ్ ఇది మనం చూడొచ్చు, ఇది మంచి మెయింటెనెన్స్ ఉంటుంది. మనకి ఇది వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్డు. అండ్ ఇగో ఇది మనకు స్ట్రీట్ లైట్స్ కానీ ఆ ఎవ్రీథింగ్ కూడా మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. వాతావరణం కూడా ఇక్కడ మొత్తం కూడా అద్భుతంగా ఉంటుంది. మనం చూసుకోవచ్చు ఇక్కడ విల్లాస్ ఇవి మనకు ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయి కదా. సో మీకు ఆ విల్లాస్ కూడా క్లియర్గా చూపించిన కదా. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు విల్లా అయితే క్లియర్గా చూసారు కదా. అండ్ మనకు ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి షామీర్పేటలో లొకేటెడ్ ఉంది. మెయిన్ షామీర్పేట మెయిన్ రోడ్కి ఎగ్జాక్ట్లీ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి గేటెడ్ కమ్యూనిటీ అనేది ల్యాండ్ మార్క్ వచ్చేసి రత్నాలయం టెంపుల్, టెంపుల్కి ఆపోజిట్లోనే మనకి గేటెడ్ కమ్యూనిటీ ఉంటుంది. అండ్ మనకు మెయిన్ వచ్చేసి one sixty six to one seventy seven square యార్డ్స్లో east and west ఫేసింగ్లో villas villas project. And చాలా వరకు ఏంటంటే కొంతమంది ప్లాట్స్ కూడా పర్చేజ్ చేసుకొని ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసుకొని కూడా ఉంటున్నారు. సో మనకు సెక్యూరిటీకి ఎటువంటి problem, twenty four hours security ఉంటుంది. వితౌట్ పర్మిషన్ ఎవరిని కూడా లోపలికి రానియరు. సో మెయిన్ కన్స్ట్రక్షన్ చూసుకోవచ్చు, అద్భుతమైన కన్స్ట్రక్షన్ ప్రాజెక్టు సంబంధించి ఓనర్కి సంబంధించి మొత్తం కూడా హైదరాబాద్లో టెన్ ప్లేసెస్లోనైతే కన్స్ట్రక్షన్ చేశారు. ఎక్కడ కూడా డీలే కాలేదు, time to time hand over అయితే చేశారు. కస్టమర్ కూడా మనకు నేనైతే ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారం కూడా క్యాలిక్యులేట్ చేసి చెప్తున్నాను. మొత్తం కూడా చూసాను, మంచి చాలా రీజనబుల్ బడ్జెట్లోనైతే సేల్కున్నాయి. ఓన్లీ మనకు వన్ పాయింట్ సిక్స్ సిఆర్ మాత్రమే కోట్ చేస్తున్నారు, నెగోషియబుల్ కూడా ఉంటుంది. అండ్ మీకు ఆల్రెడీ విల్లాస్కు సంబంధించిన సైజెస్ కూడా చెప్పాను కదా, మోర్ డీటెయిల్స్ కోసం కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.